మాజీ deputy C M Alla Nani political retirement ప్రకటించి ఏలూరు రాజకీయాల్లో కలకలం రేపారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుదీర్ఘ కాలం పాటు తన మార్కు రాజకీయాన్ని నడిపించిన మాజీ ఉప ముఖ్యమంత్రి రాజకీయాలకు గుడ్ బై చెప్తూ నిర్ణయం తీసుకోవడంతో ఆయన సన్నిహితులు షాక్ తిన్నారు. ఆయన ఇప్పుడు తన నిర్ణయం మార్చుకున్నారా? గోదావరి జిల్లాలో బలమైన శక్తిగా మారిన జనసేన వైపు చూస్తున్నారా? వివాదరహితుడైన కాపు నేత ఆళ్ల నానితో జన సైనికులే టచ్లోకి వెళ్తున్నారా? చిరంజీవి ప్రజారాజ్యం స్థాపించిన సమయంలో పార్టీ మారని ఆళ్ల నాని ఇప్పుడు జనసేన బాట పడతారా?
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా కాగడా గుర్తుతో మొదలైన ఆళ్ల నాని రాజకీయ ప్రస్థానం మొన్నటి ఎన్నికల్లో పరాజయం తర్వాత ఇక ముగిసిందని అందరూ భావించారు. జగన్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా వ్యవహరించిన ఆళ్ల నాని ఓటమి తర్వాత రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్లు ప్రకటించి తన అనుచరులకు ఊహించని షాక్ ఇచ్చారు. ఏలూరు నియోజకవర్గంలో ఏడుసార్లు పోటీ చేసి మూడుసార్లు గెలుపొందారు ఆళ్ల కాళీ కృష్ణ శ్రీనివాస్. వివాదరహితుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ వైఎస్ మరణానంతరం జగన్ వెంట నడిచారు ఆళ్ల నాని. గోదావరి జిల్లాలలో బలమైన కాపు సామాజిక వర్గం నుండి వచ్చిన నేత అయినప్పటికీ ఆళ్ల నాని ఏ రోజూ కుల సంఘం నేతగా ముద్ర వేయించుకోలేదు. అలా అని కాపు కులం కార్డు కూడా రాజకీయాల్లో వాడకుండా తనదైన స్టైల్లో ఏలూరులో పట్టు పెంచుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కాపు సామాజిక వర్గ ఎమ్మెల్యేలు, మంత్రులు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి విమర్శలు గుప్పించారు. అయితే వైసీపీ పెద్దలు ఆదేశించినా ఆళ్ల నాని మాత్రం వాటిని ఖాతరు చేయకుండా హుందాగానే వ్యవహరించారు. తక్కువ మాట్లాడడం, అనవసరమైన విషయాలపై స్పందించకపోవడం ఆళ్ల నాని నైజమని ఆయన సన్నిహితులు చెప్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఆళ్ల నాని ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించి ఎలాంటి రాజకీయ కార్యక్రమాల్లోనూ పాల్గొనలేదు. ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవికి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు జగన్కు లేఖ రాసి సైలెంట్ అయిపోయారు. ఆయన రాజీనామాతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి దెబ్బ గట్టిగానే తగిలింది. ఆళ్ల నాని బై బై వైసీపీ అనడంతో జిల్లాలో వైసీపీ అనాథలా తయారైంది. ఏలూరు మేయర్, కార్పొరేటర్లు, ఏలూరు సిటీ పార్టీ అధ్యక్షుడు ఇలా అందరూ వైసీపీని వీడి తమ దారి చూసుకోవడంతో పార్టీ ఖాళీ అయింది. రాజకీయాలకు గుడ్ బై చెప్పిన ఆళ్ల నాని పేరు ఇప్పుడు జనసేన చేరికల లిస్టులో ఫోకస్ అవుతుండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఎటువంటి రాజకీయ కుటుంబ నేపథ్యం లేకపోయినా సుదీర్ఘకాలం రాజకీయాల్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఆళ్ల నానితో జనసేన పార్టీ ముఖ్యనేత టచ్లోకి వెళ్లారంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికే బలమైన శక్తిగా ఎదిగిన జనసేనలోకి ఆళ్ల నాని వస్తే మరింత బలోపేతమవుతుందని జనసేన వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. కాపు సామాజిక వర్గం కావటం, సౌమ్యుడిగా గుర్తింపు ఉండడంతో ఆళ్ల నానికి ఏలూరు జిల్లా బాధ్యతలు అప్పజెప్పేందుకు జనసేన నేతలు పావులు కదుపుతున్నారట. ఏలూరు జిల్లా పగ్గాలు ఆళ్ల నానికి అప్పగిస్తే ఎలా ఉంటుందని గోదావరి జిల్లాలకు చెందిన ముఖ్య నేతలు జనసైనికుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారట. ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి రాజీనామా చేసిన నేతలు అందరూ టీడీపీలో చేరిపోయారు. జన సైనికులు సైతం తమ గ్లాస్ ఫుల్ చేసుకునేందుకు పావులు కదుపుతున్నారట. సీనియర్ పొలిటీషియన్ ఆళ్ల నాని జనసేనలో చేరితే మరికొంతమంది వైసీపీ నేతలు జనసేన వైపు చూస్తారని జన సైనికులు భావిస్తున్నారు. ఒకవేళ ఆళ్ల నాని జనసేన పార్టీలో చేరితే ఆయనకి ఏ పదవి ఇవ్వాల్సి ఉంటుంది అనే దానిపై తర్జన భర్జన పడుతున్నారట జనసేన నేతలు. పదవుల కోసం కాదు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ పార్టీని నిలబెట్టిన తీరు, ఆయన పట్టుదల తనకెంతో నచ్చిందని, దసరాలోపు తన నిర్ణయం చెప్తానని ఆళ్ల నాని జనసేన ముఖ్య నేతలతో చెప్పినట్లు తెలిసింది. ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ సిగ్నల్ కోసం ఏలూరు జిల్లా జన సైనికులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు.